రైతులకి న్యాయం జరగాలి అంటే ఈ రిజర్వాయర్లో మొత్తం వాటర్ ఉండాలి, మనం కాదు ఉండాల్సింది.
సార్ రైట్ సరిపోతుంది.
నీళ్లు ఉండాల్సిన అవసరం ఉన్న ప్రాంతంలో ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని ఇక్కడ నిలబడి ఈ ప్రాంతంలో జరుగుతున్న రైతులకు అన్యాయం గురించి మాట్లాడాల్సిన అవసరం ఇవాళ ఎంతైనా వస్తుంది.
కొద్దిగా పైన పెట్టారు.
మరి 2003లో ఈ ప్రాజెక్ట్ని ఎప్పుడైతే స్టార్ట్ చేశారో, ఇప్పుడు నేను రైతులను అడుగుతున్నాను, అప్పటి నుంచి అసలు ఇంతవరకు ఎప్పుడన్నా మనకి పూర్తిగా రిజర్వాయర్ నిండిందా అని. ఇంతవరకు పూర్తిగా రిజర్వాయర్ నిండలేదు. కాకపోతే మా ప్రభుత్వంలో ఎత్తిపోతల ద్వారా
కొద్దిగా.
ఇక్కడ కనీసం నీరు తీసుకుని వచ్చి వ్యవసాయానికి మనం నీరు అందుబాటులోకి తీసుకొచ్చాం. 115 ఎకరాలు ఉన్న ఈ స్థలం మొత్తంలో మనకు కనీసము ఇక్కడ 4083 ఎకరాలకి సాగునీరుని ప్రొవైడ్ చేయాల్సిన అవసరం.